Welcome to నీతి కథలు my channel.
కథ పేరు సింహం మరియు ఎలుక. ఒకానొకప్పుడు ఒక దట్టమైన అడవిలో సింహ అనే శక్తివంతమైన సింహం ఉండేది. అది అడవికి రాజు. దాని గంభీరమైన గర్జన వింటేనే జంతువులన్నీ భయంతో వణికిపోయేవి. కానీ సింహ చాలా దయగల రాజు. అది తరచుగా తన ప్రజలను గమనిస్తూ ఒక పెద్ద మర్రి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఎలుక ఉండేది. అది చాలా చురుకైనది, ఎప్పుడూ ఆహారం కోసం వెతుకుతూ ఉండేది. ఎలుకకు అడవిలోని ప్రతి మూల గురించి తెలుసు, కానీ అది ఎప్పుడూ పెద్ద జంతువుల నుండి దూరంగా ఉండేది. ఒకరోజు ఎలుక తన ఆహారం కోసం వెతుకుతూ పొరపాటున నిద్రపోతున్న సింహ ముక్కు మీద నుండి పరిగెత్తింది. దాని చిన్న పాదాల చప్పుడు సింహకు తెలియలేదు, కానీ దాని మీసాలు సింహ ముక్కును తాకాయి. సింహ ఒక్కసారిగా ఉలిక్కిపడి పెద్దగా గర్జించింది. దాని భారీ పంజా ఆ చిన్న ఎలుకను పట్టుకుంది. నా నిద్రకు భంగం కలిగించడానికి నీకు ఎంత ధైర్యం అని అది అరిచింది. దాని గర్జన అడవి అంతా ప్రతిధ్వనించింది. ఎలుక వణికిపోతూ, ఓ గొప్ప రాజా, దయచేసి నన్ను క్షమించండి. అది పొరపాటు. మీరు నన్ను వదిలేస్తే నేను మీకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాను అని వేడుకుంది. సింహ పెద్దగా నవ్వింది. నువ్వా ఒక చిన్న ఎలుక? నువ్వు నాకు ఎలా సహాయం చేయగలవు అని అది అడిగింది. కాని దాని ధైర్యం చూసి నవ్వి దానిని వదిలేసింది. సరే, వెళ్ళిపో, కాని మళ్ళీ నా నిద్రకు భంగం కలిగించకు అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత సింహ అడవిలో నడుస్తున్నప్పుడు ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. అది ఎంత ప్రయత్నించినా, ఎంత గర్జించినా వల చాలా బలంగా ఉంది. సింహ తన శక్తిని ఉపయోగించి వలను లాగడానికి ప్రయత్నించింది, కానీ అది కదల్లేదు. దాని గర్జనలు అడవి అంతా ప్రతిధ్వనించాయి. ఆ చిన్న ఎలుక తన ఇంట్లో కూర్చుని ఉండగా ఆ శబ్దం వినిపించింది. అది వెంటనే ఆ శబ్దం సింహాదేనని గుర్తించింది. అది తన స్నేహితులకు నేను రాజుకు సహాయం చేయడానికి వెళ్ళాలి అని చెప్పింది. ఎలుక వేగంగా పరిగెత్తుకుంటూ ఆ ప్రదేశానికి వచ్చింది. చింతించకండి గొప్ప రాజా, నేను సహాయం చేయడానికి వచ్చాను అని అది కిచకిచలాడింది. సింహ ఆశ్చర్యంగా దాని వైపు చూసింది. నువ్వు ఏమి చేయగలవు అని అది నిరాశతో అడిగింది. ఎలుక తన పదునైన చిన్న పళ్లతో వల యొక్క దట్టమైన తాడులను కొరకడం ప్రారంభించింది. అది అలసిపోకుండా ఒక తాడు తర్వాత మరొకటి కొరుకుతూ పనిచేసింది. సింహ దాని కృషిని చూసి ఆశ్చర్యపోయింది. ఎలుక చాలా కష్టపడింది. దాని చిన్న పళ్ళు నొప్పిగా ఉన్నా అది ఆగలేదు. అది తన వాగ్దానం గురించి మరియు రాజుకు సహాయం చేయాలనే కోరిక గురించి మాత్రమే ఆలోచించింది. చివరికి వల ముక్కలైంది. సింహ స్వేచ్ఛగా బయటపడింది. అది ఆ చిన్న ఎలుక వైపు గొప్ప గౌరవంతో చూసి దానికి కృతజ్ఞతలు చెప్పింది.
ఎలుక, నువ్వు నిజమైన స్నేహితురాలివి. నీ సహాయం అన్నిటికంటే గొప్పది. నిజమైన శక్తి పరిమాణంలో ఉండదు, అది హృదయంలో ఉంటుంది అని చెప్పింది. ఈ కథలో నీతి ఏంటంటే, ఆపద సమయంలో మనం ఎవరికైనా ఆదుకోవాలి. సాయం పొందే పరిస్థితిలో ఉంటే ఖచ్చితంగా సహాయం చేయాలి. అంతేగాని సహాయం పొందాల్సిన వ్యక్తికి సహాయం చేయకపోగా అవమానించకూడదు.
Please subscribe to my channel.